Hi friends, ఈరోజు మనం చూడబోయేది మన ఆంధ్రప్రదేశ్ ఉపరాష్ట్ర ముఖ్యమంత్రి మన power star Pawan Kalyan cinema O G review. ఈ సినిమాలో పవర్ఫుల్ యాక్షన్, అద్భుతమైన ఎమోషన్స్ మరియు ఫ్యాన్స్ కోసం ప్రత్యేకంగా రూపొందించిన సీన్స్ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ ప్రతి ఫ్రేమ్లో తన స్టైలిష్ లుక్, పవర్ఫుల్ ప్రజెన్స్తో ప్రేక్షకులను కన్విన్స్ చేశారు. ఈ మూవీలో మన హీరో యాక్షన్లోనూ డైలాగ్స్లోనూ మళ్ళీ మళ్ళీ మన హృదయాల్లో నిలిచిపోతారు. అలాగే ఈ మూవీలో ఫ్యాన్స్ కోసం చాలా డాషింగ్ మూమెంట్స్, ఫ్యాన్స్ రియాక్షన్ కోసం పర్ఫెక్ట్ ఫైట్స్ ఉన్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రతి ఫ్రేమ్లో కింగుగా కనిపిస్తారు. ఈ సినిమా చూడటం అంటే పవర్, ఎమోషన్, ఎంటర్టైన్మెంట్ కలిపి ఉండటం. ఇక ఓజీ సినిమా వసూళ్ల గురించి వస్తే బాక్సాఫీసులో రికార్డులు సృష్టిస్తుంది. రిలీజ్ అయిన మొదటి రోజు నుంచే థియేటర్లు ఫుల్. ప్రతి షోలో ఫ్యాన్స్ ఉత్సాహం చూపిస్తున్నారు. వసూళ్లు వేగంగా పెరుగుతూ సినిమా సక్సెస్ ట్రెండ్ సెట్ చేసింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రభావం, యాక్షన్ మరియు ఎమోషన్స్ కలిసిన సీన్స్ వసూళ్లలో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ సినిమా వసూళ్లతో పవన్ కళ్యాణ్ మళ్ళీ హీరోగా తన స్థానం బలపరిచారు.
ఇంకెందుకు ఆలస్యం, ఓజీ మూవీ కనుక వెళ్లకుండా ఉంటే వెంటనే వెళ్ళి ఓజీ మూవీని చూసి ఆస్వాదించండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.